గంటలు వదిలేస్తాను, ఓకేనా? చూడండి, Spirulina has been consumed for centuries due to its high nutritional value and supported. ఈ స్పిరులినా కొన్ని వందల సంవత్సరాలు బట్టి వాడుతున్నారు. ఎందుకు వాడుతున్నారంటే దీంట్లో అత్యధికమైనటువంటి పోషక విలువలు ఉన్నాయి. ఏమున్నాయి?
అత్యధిక పోషక పోషక స్పిరులినా.
అత్యధికమైన ఏమున్నాయి? దేంట్లో ఎన్ని వందల సంవత్సరాలు బట్టి వాడతారు? చాలా వందల సంవత్సరాలు బట్టి వాడతారు. ఎందుకు వాడుతున్నారు? దీంట్లో అత్యధికమైన పోషక విలువలు ఉన్నాయి కాబట్టి. ఈ పోషక విలువలు దేనికి ఉపయోగపడుతున్నాయి అంటే చూడండి, నాకు ఇచ్చాడు సపోజ్ హెల్త్ బెనిఫిట్స్ అంటే ఇవి వాడితే మన ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. దేనికి ఉపయోగపడతాయి?
ఆరోగ్యానికి.
ఈ వందల సంవత్సరాలు బట్టి వాడడానికి కారణం ఏంటంటే ఇది మన ఆరోగ్యాన్ని బాగు చేస్తుంది. దీంట్లో అత్యధికమైన ఏమున్నాయి?
పోషక
పోషక విలువలు ఉన్నాయి. రెండో పాయింట్ చూడండి, Spirulina is packed with many white. ఇప్పుడు మన ఊరు వెళ్ళినప్పుడు ఏం చేస్తాం? అన్ని బట్టలు సూట్ కేసులో పెట్టి ఏం చేస్తాం? ప్యాక్ చేస్తాం. బ్యాగ్లో పెట్టి ఏం చేస్తాం? ప్యాక్ చేస్తాం. అలాగే ఈ స్పిరులినాని ప్యాక్ చేసినప్పుడు దీంట్లో కూడా ఏమున్నాయంటే మెనీ వైటల్ న్యూట్రియంట్స్. దీంట్లో అత్యధికమైనటువంటి విటమిన్లు ఉన్నాయి. చాలా ఏమున్నాయి? విటమిన్లు ఉన్నాయి. దేంట్లో ఉన్నాయి?
స్పిరులినా.
స్పిరులినా ఉన్నాయి. అంటే that can protect, అవన్నీ కూడా మనకి ఏం చేస్తాయి? That can protect అంటే అవి మనల్ని రక్షిస్తున్నాయి. ప్రొటెక్ట్ అంటే రక్షణ. అవి దేని నుండి రక్షిస్తున్నాయట? ఇల్నెస్. ఏంటంటే అవి? ఇల్నెస్ అంటే అర్థం ఏంటి? ఇల్నెస్ అండ్ డిసీజ్. అవి మనకి ఇల్నెస్ నుండి డిసీజ్ నుంచి కాపాడుతున్నాయి. ఇల్నెస్ అంటే అనారోగ్యం. ఏంటండి?
అనారోగ్యం.
డిసీజ్ అంటే రోగము. డిసీజ్ అంటే ఏంటి?
రోగం.
అనారోగ్యానికి రోగానికి తేడా ఏంటి తెలుసా? నాకు జ్వరం వచ్చింది, నేను టాబ్లెట్ వేసుకుంటే ఏమవుతుంది?
తగ్గి
తలపోటు వచ్చింది, నేను టాబ్లెట్ వేసుకుంటే ఏమవుతుంది?
తగ్గిపోతుంది.
కాళ్ళు నొప్పి నడుము నొప్పి వచ్చింది, టాబ్లెట్ వేసుకుంటే ఏమవుతుంది?
తగ్గిపోతుంది.
అంటే వెంటనే పోయే అవకాశం ఉందా లేదా? రెండు మూడు రోజుల్లో పోతాయి. నాకు జ్వరం వస్తే రెండు మూడు రోజులు పోతాయి. కానీ నాకు బీపీ వచ్చింది, ఎన్ని రోజులు తగ్గుతుంది? నాకు షుగర్ వచ్చింది, ఎన్ని రోజులు తగ్గుతుంది? నాకు థైరాయిడ్ వచ్చింది, ఎన్ని రోజులు తగ్గుతుంది? సో ఇవన్నీ దీర్ఘకాలిక రోగాలు. అర్థమైందా? అలాంటి దీర్ఘకాలిక రోగాలు, స్వల్పకాలిక అనారోగ్యాలు కూడా తగ్గిపోతాయి. ఏది వాడితే? స్పిరులినాలో ఏమున్నాయి?
పోషకాలు.
వెరీ గుడ్, పోషకాలు ఉన్నాయి కాబట్టి దీన్ని ఎంతకాలం నుంచి వాడుతున్నారు?
వంద సంవత్సరాలు.
అవునా? ఇది అసలు ఈ స్పిరులినా అంటే ఏంటి?
సముద్రపు నాచు.
వెరీ గుడ్, సముద్రపు నాచు. ఈ సముద్రపు నాచుని తీసి ఎండబెట్టి కొంతమంది పొడుగు చేసి ట్యాబ్లెట్ చేస్తారు. కొంతమంది అదే పొడుగుని జ్యూస్ ఏం చేస్తారు? జ్యూస్ లాగా చేయొచ్చు. అదే పొడిని కొంతమంది క్యాప్సూల్స్ లో కూడా పెట్టచ్చు. అంటే క్యాప్సూల్ రూపంలో కానీ, జ్యూస్ రూపంలో కానీ, లేదా ట్యాబ్లెట్ రూపంలో కానీ వాడచ్చు. దేన్ని వాడచ్చు?
Spirulina.
Very good. మూడో పాయింట్ ఏం చెప్పాడంటే చూడండి, Spirulina has ten times more beta carotene than the carrot. మీకు తెలుసా, క్యారెట్ తింటే కళ్ళు బాగా కనిపిస్తాయి. అవునా కదా? క్యారెట్ తింటే ఏం కనిపిస్తాయి?
కళ్ళు
కళ్ళు బాగా కనిపిస్తాయి. అందుకనే చాలా మంది కూరగాయలు కొట్టుకెళ్ళినప్పుడు అప్పుడప్పుడు పచ్చి క్యారెట్ తీసి కూడా తింటారా లేదా? ఇంకోటి తెలుసా, క్యారెట్ తింటే క్యారెట్ ఎంతైతే పింక్ కలర్లో ఉంటుందో మన శరీరం కూడా మంచి రంగు వస్తుంది. అందుకని చాలా మంది క్యారెట్లు తింటారు. ఇంకోటి తెలుసా, ఆ క్యారెట్ బాగా తింటే దాంట్లో కెరోటిన్ అనే పదార్థం ఉంటుంది. అది శరీరానికి ఆరోగ్యం ఇవ్వడంతో పాటు కళ్ళు బాగా కనిపించేలాగా చేస్తారు. ఏం బాగా కనిపించేలాగా? అలాంటి కెరోటిన్ మన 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 స్పెరులినాలో పది రెట్లు ఉంది. ఎన్ని రెట్లు ఉంది?
పది
క్యారెట్లో ఒకటే ఉంటే స్పెరులినా ఎన్ని రెట్లు ఉంది?
పది
అంటే ఇంకా ఎక్కువ ఉపయోగమా తక్కువ ఉపయోగమా?
ఎక్కువ ఉపయోగం.
ఇంకా ఎక్కువ ఉపయోగం. ఏది వాడితే? Very good, excellent. Next ఇంకోటి, Spirulina is composed of about fifty five to seventy percent protein and eighteen essential amino acid. అంటేనంట spirulina compose అంటే దాంట్లో ఏమేమి ఉన్నాయని కనుక చెప్పినట్లయితే ప్రోటీన్స్ ఉన్నాయి. ఏమున్నాయి? అసలు ప్రోటీన్స్ మన బాడీకి ఎందుకు కావాలో మీకు తెలుసా? మన శరీరంలో కండరాలు బాగా పెరగాలి అంటే ప్రోటీన్స్ కావాలి. ఏం కావాలి?
కండరాలు.
ఏం పెరగాలంటే మీకు తెలుసా, జిమ్కి వెళ్ళినప్పుడు వాడు బాగా సిక్స్ ప్యాక్ రావాలి, మజిల్స్ పెరగాలంటే వాడు ప్రోటీన్స్ తింటాడు.
కండరాలు.
అంటే గుడ్డు, పాలు, అవునా, చికెను, మటను, అవునా, ఇవి ఎలాంటివి తింటాడు. అంతేగాని ఇంత అన్నం పెట్టుకుని తింటాం, ఎంత అన్నం పెట్టుకుంటే అది బొజ్జ పెరుగుతుంది, కండలు రావు. కండలు బాగా పెరగాలంటే ప్రోటీన్స్ కావాలి. ఏం కావాలి? ఏం కావాలి? ప్రోటీన్స్ కావాలి. అంటే ప్రోటీన్స్ ఎందుకంటే చూడండి, వయసులో ఉన్న వాళ్ళందరికీ కూడా మజిల్స్ బాగానే ఉంటాయి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. అదే వయసు గురుగారు ఓకే ఓకే నిద్రపోతున్నారు, మంచిది. కొద్దిగా మీరు తాగితే కొద్దిగా హ్యాపీగా ఉంటుంది, నో ప్రాబ్లం. ఓకేనా? దాన్ని మళ్ళీ మూత పెట్టి నాకు ఇవ్వండి, నో ప్రాబ్లం. సో ప్రోటీన్స్ ప్రోటీన్స్ వల్ల ఏం పెరుగుతాయి మన బాడీలో? ఏం పెరుగుతాయి? మజిల్స్ అంటే కండరాలు పెరుగుతాయి. ఇప్పుడు నేను జిమ్కి వెళ్ళాను అనుకోండి, నాకు సిక్స్ ప్యాక్ లేదా కండరాలు పెరగాలంటే నేను అన్నం తినకూడదు, ప్రోటీన్స్ తినాలి. కాబట్టి ప్రోటీన్స్ వల్ల ఏం పెరుగుతాయి? కండరాలు పెరుగుతాయి. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చూడండి, వయసులో ఉన్నప్పుడు అంతా కూడా చక్కగా టైట్గా ఉంటాయి. వయసు అయిపోయిన తర్వాత ఏమవుతాయి? Very good, very good, loose అవుతాయి. ముసలి వయసులో చూడండి, అందుకని ఏమవుతాయి ఇవన్నీ? కాళ్ళు ఏమవుతాయి? మగవాళ్ళకి కూడా మీకు తెలుసా, వయసులో ఉన్నప్పుడు కాళ్ళు చిన్నప్పుడు తొడలు బలంగా ఉంటాయి. వయసు ముసలి వయసు వచ్చిన తర్వాత తొడలన్నీ ఏమవుతాయి? చిక్కుపోయి ప్యాంటు జారిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఈ మక్కలన్నీ ఏమవుతాయి? తగ్గిపోతుంటాయి. అవునా కదా? మీకు తెలుసా, మీరు అందరూ మగవాళ్ళు గుర్తుంచుకోండి, ర్యాంబో సినిమా చూసారా? దాంట్లో సిల్వర్ స్టాలిన్ హీరో ఉంటాడు. లేదా Terminator one two three hero చూసారా? వాడు ఇప్పుడు యూట్యూబ్లో కొట్టండి ఎలాగైపోయాడు? ముసలి అయిపోయిన కండలన్నీ ఏమైపోయినాయి? తగ్గిపోయి. అంటే కండరాలు బలంగా పెరగాలి, దృఢంగా ఉండాలంటే ఏం కావాలి బాడీకి? ఏం కావాలి? ప్రోటీన్స్ కావాలి. ఏం కావాలి? మరి దీంట్లో ఏమున్నాయి? ఏమున్నాయి? అయితే నీకు ఎన్ని ప్రోటీన్స్ కావాలో నీకు తెలుసా? తెలీదు. చెప్పాలంటే నీవు అరవై కేజీలు ఉంటే, అంటే నీ బాడీ ఎంత వెయిట్ ఉంటే అన్ని గ్రాములు ప్రోటీన్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను అరవై కేజీలు ఉంటే కేజీకి ఒక గ్రాము ప్రోటీన్ కావాలి. ఎన్ని కేజీలు? కేజీకి ఎన్ని? కేజీకి ఎన్ని? నువ్వు నలభై ఐదు కేజీలు ఉంటే నీకు ఎన్ని కావాలి?
అరవై కేజీలు ఉంటే ఎంత కావాలి? నువ్వు ముప్పై ఐదు కేజీలు ఉంటే ఎంత కావాలి? నువ్వు డెబ్బై కేజీలు ఉంటే ఎంత కావాలి? అంటే కేజీకి ఒక కేజీకి ఎన్ని గ్రాములు కావాలి? చిన్న నువ్వు ఒక అరవై ఐదు ఉంటావా? ఎన్ని గ్రాములు ప్రోటీన్ కావాలి ఇప్పుడు నీకు? అరవై ఐదు గ్రాములు కావాలి. అవును, అర్థమైందా? ఇప్పుడు చూడండి, యావరేజ్గా మనం అరవై తీసుకుందాం. ఇక్కడ పొడవు పొట్టి అన్ని చూసుకున్నా అరవై కేజీలు యావరేజ్గా చూసుకోవచ్చా? మరి అక్కడ ఎంత ఉంది ప్రోటీన్?
డెబ్బై ఐదు.
యాభై ఐదు నుంచి అంటే మనకు కావాల్సిన ప్రోటీన్స్ ఉన్నాయా లేదా దీంట్లో?
డెబ్బై ఐదు.
Very good. ఈ ప్రోటీన్స్ వల్ల ఉపయోగం ఏంటి? కండరాలు. వెరీ గుడ్, కండరాలు బాగా పెరుగుతాయి. అది అర్థమైందా? నెక్స్ట్ ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే దీంట్లో ఎయిటీన్ ఎసెన్షియల్ ఎమినో, దీంట్లో పద్దెనిమిది రకాల అతి ముఖ్యమైనటువంటి ఎమినో యాసిడ్స్ ఉన్నాయి. ఇవి మన జీర్ణక్రియలో బాగా ఉపయోగపడతాయి. ఓకే, ఆహారం శక్తిగా మారడానికి ఉపయోగపడతాయి, మనం బలంగా ఉండడానికి ఉపయోగపడతాయి. సో ఎన్ని రకాల ఎమినో యాసిడ్స్ ఉన్నాయి? పద్దెనిమిది రకాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా చూడండి, gamma linolenic acid, one of the rarest essential fatty acid found in spirulina. Spirulina అట అతి అరుదుగా దొరికేటువంటి ఒక గామా లినోలిక్ యాసిడ్ అనేది ఉంటుంది. ఇది ఫ్యాటీ యాసిడ్. ఫ్యాటీ యాసిడ్ అంటే కొవ్వుతో కూడినటువంటి ఆమ్లం. మీకు తెలుసా, మనం వేడి వేడి అన్నంలో కందిపప్పు పొడి వేసుకొని కందిపొడి వేసుకొని నూనె వేసుకుని తింటే ఎలా ఉంటుంది? అదే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఎలా ఉంటుంది? పప్పు ఆవకాయ నెయ్యి వేసుకుని తింటే బాగుంటుందా? పప్పు ఆవకాయ నూనె వేసుకుని తింటే బాగుంటుందా? నెయ్యి మంచిదా నూనె మంచిదా? మన మంది మన మంది మనలో చాలా మందికి తెలియదు ఏంటో తెలుసా, నూనె మంచిది అనుకుంటారు, నెయ్యి వేసుకుంటే ఒళ్ళు వచ్చేస్తుంది, అవునా, ఫ్యాట్ పెట్టేస్తుంది. కానీ మీకు తెలుసా, నెయ్యి ఒంటికి చాలా మంచిది. నెయ్యి వాడిన వాళ్ళకి చలవ చేస్తుంది బాడీ. నెయ్యి వాడిన వాళ్ళకి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది, అంటే మంచి ఫుడ్. అందుకని నెయ్యి తిన్న వాళ్ళకి చలవ చేసి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, కాళ్ళు నొప్పులు ఉండవు, కీళ్ళు నొప్పులు ఉండవు. అందుకని బ్రాహ్మిన్స్ ఎక్కువగా ఏం వేసుకుని తింటారు? పూర్ణం బూడిలో కూడా ఏం వేసుకుంటారు వాళ్ళు? అందుకని నెయ్యి వేసుకుని తినడం వల్లే భార్యాభర్తలు ఇద్దరు కూడా గుళ్ళు గోపురాలు ముసలి వయసు వచ్చినా కూడా నడిచి తిరుగుతారు. మనము కొంత దూరం నడిస్తే ఏమొస్తుంది? ఆయాసం, నీరసం వస్తుంది, నొప్పులు వస్తాయి. ఎందుకంటే నెయ్యి మనం తినం, ఏం తినం కాబట్టి. అలా మంచి ఫ్యాటీ యాసిడ్, అరుదుగా దొరికే ఫ్యాటీ యాసిడ్ కూడా దేంట్లో ఉంది మనకి ఇక్కడ? వెరీ గుడ్, ఏ దేంట్లో ఉంది? నెక్స్ట్ ఇంకోటి చెప్పాలంటే it contains essential vitamins like B, C and E. దీంట్లో అతి ముఖ్యమైన ఎసెన్షియల్ అంటే ముఖ్యమైన విటమిన్లు ఉన్నాయట. ఏంటా విటమిన్లు అంటే బి కాంప్లెక్స్ ఉంది, సి ఉంది. Very good. B ఎందుకు వాడతారో తెలుసా? మీరు చూడండి, మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ జుట్టు ఊడిపోతుందంటే కారణం ఏంటో తెలుసా? బయోటిన్ లోపించడం. ఏం లోపించడం? అందుకని జుట్టు బాగా పెరగాలంటే బయోటిన్ తినాలి. బయోటిన్ దేంట్లో ఎక్కువ ఉంటుంది తెలుసా? ఉల్లిపాయల్లో. ఇది వరకు చాలా మంది చలిదన్నంలో ఏమి నంచుకుని తినేవారు?
అందుకనే పల్లెటూరులోకి జుట్టు ఒత్తిగా ఉంటుంది, పొడవుగా ఉంటుంది, నల్లగా ఉంటుంది. మనమేమో ప్యాషన్, మన ఉల్లిపాయలు తినం, అవునా కదా? సో ఉల్లిపాయలో బయోటిన్ ఉంటుంది. అలాగే కొన్ని రకాల ఆహార పదార్థాల్లో బయోటిన్, ఆకుకూరలో బయోటిన్, జుట్టు బాగా పెరుగుతుంది. కాబట్టి బి కాంప్లెక్స్ ఫ్యాక్టర్స్ ఎక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయా లేదా? అంటే మనకి జుట్టు బాగా పెరుగుతుంది, అందంగా ఉంటాము. ఇంకోటి చెప్పాలంటే బీ కా మీరు కోవిడ్ టైంలో నీరసం అయిపోకుండా ఉండాలంటే ఏం వాడమని చెప్పారు? బి కాంప్లెక్స్ మల్టీవైటమిన్స్ వాడమన్నారు కదా. మరి బి కాంప్లెక్స్ దీంట్లో ఉన్నాయా లేదా? నెక్స్ట్ అదే విటమిన్స్లోని మీకు జ్వరం వచ్చిన నీరసం వచ్చిన ఏమి ఇస్తారు డాక్టర్? B complex. ఇంకా ముఖ్యంగా చెప్పనా, ఇప్పుడు చూడండి కొంతమందికి ఏమో తెలుసా, ఇప్పుడు మంచిగా నేను తాగుతున్నాను,
Seven.
ఏమవుతుంది? ఏమవుతుంది? Very good. కొంతమంది షేక్ హ్యాండ్లు ఇస్తారు, ఏమవుతుంది? షివరింగ్. కొంతమంది గుండె దడ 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 కొట్టేసుకుంటుంది, అవునా కదా? కొంతమందికి ఏంటిది ఏమవుతుంది? నాకు ఏం ఊగుతుంది? మెడ ఊగుతుంది. మీకు తెలుసా, మనకి ఒక అందమైన సినిమా హీరోయిన్ ఉండేది, సావిత్రి మహానటి. వయసులో నుండి సూపర్ ఉండేది, ముసలి వయసు వచ్చినప్పుడు ఏమైంది? తల ఊగిందా లేదా? అంటే ఇది నరాల బలహీనత. ఇదేంటిది? ఇలాంటి నరాల బలహీనత ఉంటే మగవాళ్ళలో సెక్స్ సామర్థ్యం తగ్గిపోతే, ఏం తగ్గిపోతే? నరాలు బలంగా లేకపోతే నువ్వు ఏ వస్తువుని గట్టిగా పట్టుకోలేవు, చేతిలోంచి జారిపోతుంది. ఎందుకంటే నీ చేతుల్లో ఏం లేదు, ఏమి లేదు, చేతుల్లో శక్తి లేదు. ఎందుకు లేదు? నరాల్లో ఏం తగ్గింది? నరాల్లో శక్తి తగ్గింది. ఏం తగ్గింది? అలాంటి నరాలు బలంగా ఉండాలి అంటే కనుక విటమిన్ బి ట్వెల్వ్ కావాలి. ఏం కావాలి? మరి ఇక్కడ బి బి కాంప్లెక్స్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా లేదా? అంటే అలా నరాలు బలంగా ఉండడానికి ఉన్నదా లేదా? ఇంకోటి తెలుసా, పక్షవాతం వస్తుంది కదా, పక్షవాతం వస్తే ఏమవుతుంది? పక్షవాతం వస్తే ఏమవుతుంది? చిన్న ఏమవుతుంది పక్షవాతం వస్తే? కాలు చేయా పడిపోతుంది. అప్పటి వరకు మా ఆవిడ నేను తిడతాను, ఏమే కూరలో ఎందుకు ఉప్పేసావా లాంబడి కన్నా అని కొట్టాను కోపంగా. ఇప్పుడు నేను కొడతాను, అప్పుడు అనుకుంటుంది ఈవిడి, ఇది కాలు చేయి పడిపోతే బాగుంది లాంబడి కన్నా అని తిట్టుకుంటుంది లేదు మనసులో, బయటికి చెప్పదు, బయటికి చెప్పదు కానీ తిట్టుకుంటుంది. ఒకప్పుడు నాకు కాలు చేయి పడిపోయింది అనుకోండి, కొట్టడానికి చెయ్యా కాలు ఏం పడిపోయింది నాకు ఇప్పుడు? చేతులు కాళ్ళు పడిపోయింది. మరి నరాల సత్తు ఉందా? చెయ్యి లేపగలుగుతున్నానా? కాలు లేపగలుగుతున్నానా? అంటే నరాల బలం లేదు. అలా నరాలు బలంగా ఉండాలి, మీరు బాగా పనిచేయాలంటే విటమిన్ బి ట్వెల్వ్ కావాలి. మరి ఇక్కడ బి కాంప్లెక్స్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా లేదా? మరి వాడచ్చా లేదా? నెక్స్ట్ విటమిన్ సి ఉంది. విటమిన్ సి వల్ల కోవిడ్ టైంలో నువ్వు బి కాంప్లెక్స్ తో పాటు స్టెరాయిడ్స్ తో పాటు నోట్లో ఏం ఎందుకు చప్పరించేవాడివి? విటమిన్ సి టాబ్లెట్ చప్పరించేవాడు, లేదా నిమ్మకాయ రసం, బత్తాకాయ రసం తాగేవాడు లేదా? సో విటమిన్ సి వల్ల నీకు రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. రోగ నిరోధక శక్తి పెరిగితే నీకు అంటు రోగాలు రావు. అందుకనే కోవిడ్ టైంలో జలుబు, దగ్గు, రొంప ఎవడికి వచ్చినా మనకి వచ్చేవి. కానీ మనకు రాకుండా ఉండాలంటే విటమిన్ సి ఉండాలి కదా. మరి విటమిన్ సి ఇక్కడ ఉందా లేదా? దేంట్లో ఉంది? దేంట్లో ఉంది? ఏమో ఎన్ని ఉపయోగాలు చూడండి. విటమిన్ బి కాంప్లెక్స్ ఉంది, vitamin vitamin E. Vitamin E వల్ల ఉపయోగాలు నేను చెప్తాను చూడండి. బయట మెడికల్ షాప్ లో ఇవియాన్ క్యాప్సూల్స్ అని ఉంటాయి. ఏం క్యాప్సూల్స్? ఇవియాన్ అని విటమిన్ ఈ ఉన్నటువంటి ఆయిల్ ఉంటుంది. ఆ ఆయిల్ అప్లి క్యాప్స్ అప్పుడప్పుడు కళ్ళు కలుగుతాయి కదా, ఆ అప్లి క్యాప్స్ అలాగే ఉంటాయి. ఆ ట్యూబ్కి సూది పెట్టి గుచ్చితే ఆయిల్ వస్తుంది. పావు కిలో పారాషూట్ ఆయిల్లో ఈ ఇవియాన్ ఆయిల్ ముప్పై క్యాప్సూల్స్ కనుక పిండుకుంటే ఆయిల్ ఆయిల్ పారాషూట్లో కలుపుకొని శుభ్రంగా గిలకరించి తలకు రాసుకుంటే జుట్టు బాగా పెరుగుతుంది, జుట్టు ఒత్తుగా వస్తుంది, అందంగా ఉంటుంది. అదే విటమిన్ ఈ క్యాప్సూల్ పిండి కళ్ళ కింద నల్ల మచ్చలు వస్తాయి కదా, డార్క్ సర్కిల్స్, దానికి ఇలా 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 రాసుకొని వేడి నీళ్ళతో అరగంట తర్వాత వేడి నీళ్ళతో ముఖం కడుక్కుంటే ముఖం మృదువుగా వస్తాయి. ఆడపిల్లలకి మగపిల్లలకి ముఖం మీద మొటిమలు వస్తాయి కదా, అలాంటి మొటిమలు రాకుండా ఉండాలంటే ఇదే క్యాప్సూల్స్ ముఖం అంతా ఇలాగా ఆయిల్ రాసుకొని మసాజ్ చేసి అరగంట తర్వాత వేడి నీళ్ళతో కడిగితే ముఖం స్మూత్గా ఉంటుంది. అంతే కదా. ఆడవాళ్ళకి డెలివరీ అయిన తర్వాత పొట్ట మీద ఏమొస్తాయి? స్ట్రెచ్ మార్క్స్ వస్తాయి, తెల్లగా గీతలు. అలాంటి స్ట్రెచ్ మార్క్స్ కూడా పోవాలంటే ఇదే అప్లికేషన్ ఓపెన్ చేసి పొట్ట మీద రాసుకుండి అరగంట తర్వాత స్నానం చేస్తే వారం రోజుల్లో మీకు ఆ మచ్చలు పోతాయి. అంటే మీ అందాన్ని పెంచుతుందా తగ్గుతుంది తగ్గిస్తుందా? ఇదే విటమిన్ క్యాప్సూల్స్ ఒంటిలో కనుక వేసుకుంటే నరాలు బలంగా ఉంటాయి, సెక్స్ పవర్ బాగా పెరుగుతుంది, జుట్టు బాగా పెరుగుతుంది, ప్రతి అవయవము చురుగ్గా ఉంటుంది. ఏది వెళ్ళడం వల్ల? విటమిన్ ఈ వెళ్ళడం వల్ల. ఇప్పుడు ఆ విటమిన్ ఈ దేంట్లో ఉంది అంటే నువ్వు లోపలికి వేసుకుంటే నువ్వు అందంగా పెరుగుతున్నావు కదా, అంటే బ్యూటీ డెవలప్ అవుతుందా లేదా? మరి ఇవన్నీ దేంట్లో ఉన్నాయి? విటమిన్స్ ఏమేమి ఉన్నాయి దీంట్లో? విటమిన్ బి ఉంది, సి ఉంది, ఈ ఉంది, అన్ని దేంట్లో ఉన్నాయి? అంతేకాకుండా ప్రోటీన్స్ ఎంత శాతం ఉన్నాయి?
Fifty five to seventy percent, fifty నుంచి సెవెంటీ.
ఎంత? ఇంకా పద్దెనిమిది రకాల అమైనో యాసిడ్స్ ఉన్నాయా లేదా? కెరోటిన్ ఎన్ని రెట్లు ఉన్నది?
పది రెట్లు.
పది రెట్లు ఉన్నాయి. అంతేకాదు దీంట్లో అత్యధికంగా ఏమున్నాయి?
పోషక విలువ వంద సంవత్సరాలు.
ఎన్ని ఎంతకాలం నుంచి వాడుతున్నారు? ఇది వాడితే ఏమేమి తగ్గుతున్నాయి? అనారోగ్యాలు, రోగాలు. అనారోగ్యాలు, రోగాలు కూడా. ఏది వాడితే?
Spirulina.
అంతేకాదు ఇంకా చెప్పాలంటే spirulina is a rich source of potassium, calcium, chromium, copper, iron and magnesium. దీంట్లో ఇవన్నీ చూడండి, పొటాషియం ఉందట, కాల్షియం ఉందట, క్రోమియం. అసలు ఈ పొటాషియం అంటే ఏంటి, కాల్షియం అంటే ఏంటి, క్రోమియం అంటే ఏంటి? నేనేం చదువుకోలేదు, నాకేం తెలుసు, మీకు తెలుసా? చదువుకోలేని వాళ్ళకి ఏం తెలుస్తాయి? ఇవన్నీ కూడా మినరల్స్ అంటాం. వీళ్ళు ఏమంటాం? మీకు తెలుసా, ఆకలి వేసినప్పుడు అన్నమే తినక్కర్లేదు, ఒక అట్టుపండు తిన్నా మీకు వెంటనే ఏమవుతుంది? ఆకలి తీరిపోతా లేదా? అందుకనే ఉపవాసం ఉన్నప్పుడు గుడికి వెళ్తే దేవు ఆ పూజారి గారు ముందుగా మీకు ఏమిస్తారు?
అరటిపండు తినగానే ఏమవుతుంది? అవునా? అలాగే మనకి మొన్నటి వరకు సీతాఫలాలు ఏమైనా తెలుసా? సీతాఫలం ఒక పండు తింటే దాంట్లో అత్యధికమైన కాల్షియం ఉంటుంది, మన కాళ్ళు నొప్పులు తగ్గుతాయి. మరి తింటున్నామా మనము? ఒక సీతాపండే కాదు, సపోటా పండు తింటే కూడా కాల్షియం ఎక్కువ ఉంటుంది, మినరల్స్ ఎక్కువ ఉంటాయి దాంట్లో. మనం తింటున్నామా? ఒక నారింజకాయో లేదా కమలకాయలు రోడ్డు మీద బోల్డ్ అమ్ముతున్నారు, అది తింటే విటమిన్ సి వస్తుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మరి తింటున్నామా? లేదు. పానీపూరీలు, పునుకులు, బజ్జీలు, బ్రెడ్లు తింటాం, పళ్ళు, ఆహారం. అవునా కదా? సో కాబట్టి మినరల్స్ అన్ని ఏం దేంట్లో ఉన్నాయి?
Cat
okay, iron దేంట్లో ఉందో తెలుసా? ఒక దానిమ్మకాయ తింటే దాంట్లో ఏముంటది?
iron
iron ఉంటుంది. అవునా? నెక్స్ట్ మెగ్నీషియం. ఇలాంటివన్నీ కూడా ఏమంటామంటే మినరల్స్ అంటాం. వీటిలో ఏమంటాం మనం?
minerals
ఏమంటాం? మినరల్. అసలు మినరల్స్కి మనకి సంబంధం ఏంటి? నా మొఖం మినరల్స్కి మనకి సంబంధం ఏంటి? అవి ఎందుకు కావాలి మనకి? మినరల్స్ ఎందుకు కావాలంటే నువ్వు ఉదయం లేచిన కాడి నుంచి పడుకునే వరకు, ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను? మాట్లాడుతున్నాను. మీరేం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు ఇప్పుడు? నేనేం చేస్తున్నాను? నుంచున్నాను. నేను నుంచున్నాను, నువ్వు కూర్చున్నావు. నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు. మీరు ఒక ఆలోచన చెయ్యాలన్నా, ఒక పని చెయ్యాలన్నా, కూర్చోవాలన్నా, పడుకోవాలన్నా, మంచిగా ఆలోచించాలన్నా, మంచి చెయ్యాలన్నా, అవునా? నువ్వు తినాలన్నా, నడవాలన్నా, పరిగెట్టాలన్నా, వాడికి చెడు చేయాలన్నా, వాడికి మంచి చేయాలన్నా, నీకు దురద వస్తే గోక్కోవాలన్నా, పక్కదాన్ని గీకాలన్నా, ఏ పని చేయాలన్నా బాడీకి మినరల్స్ అవసరం. ఏం చేయాలన్నా ఏం అవసరం?
minerals
ఎందుకు అవసరం? నువ్వు ఏ పని ఏ పని చేయాలన్నా, మంచి అయినా చెడైనా, కూర్చోడమైనా పడుకోవడమైనా, నాకడమైనా, తినడమైనా, మింగడమైనా, కక్కడమైనా, ఏ పని నీ బాడీ చేయాలన్నా నీకేం కావాలి?
minerals
ఏం కావాలి? అలాంటి మినరల్స్ రోజుకి అరవై కావాలి. ఎన్ని కావాలి?
అరవై
ఎన్ని కావాలి? కానీ విచిత్రం ఏంటంటే పొద్దున్న లేస్తే సాంబార్ ఇడ్లీ, ఇడ్లీ ఉప్మా, దోశ, పెసరట్టు ఉప్మా, గారి, వడ, పునుకు, పూరీలు, ఇన్ని రకాలు తింటున్నా, చక్కెర పొంగలి, ఓకే, పెరుగన్నము, చలిదన్నము, దద్దోజనము ఇలాంటివి తిన్నా, మధ్యాహ్నం చికెన్ బిర్యానీ తిన్నా, మటన్ బిర్యానీ తిన్నా, లేదా పప్పు ఆవకాయ వేసుకున్నా, గుత్తొంకాయ కూర వేసుకున్నా, పన్నీర్ కూర వేసుకున్నా, పెరుగు వేసుకున్నా, మజ్జిగ వేసుకున్నా, పాలు తాగినా, నువ్వు కూల్ డ్రింక్లు తాగినా, మందు తాగినా, సాయంత్రం అయితే బజ్జీలు తిను, అనేక రకాల గడ్డి తిను, రాత్రి పడుకునేటప్పుడు టిఫిన్ తిను, భోజనం చేయి, ఎలాంటిది తిన్నా ఉదయం నుంచి సాయంత్రం వరకు నువ్వు తినే ఆహార పదార్థాల వల్ల నీ బాడీలోకి వచ్చే మినరల్స్ పదహారు నుంచి పద్దెనిమిది. ఎన్ని ఎన్ని వస్తున్నాయి ఇన్ని తింటే?
పదహారు పదహారు అరవై
కానీ నీ బాడీకి ఎన్ని కావాలి? మరి నీకు వంద రూపాయలు ఖర్చు ఉంది, ముప్పై రూపాయలు వస్తుంది, ఇంకా డెబ్బై రూపాయలు ఏం చేయాలి? అప్పు చేయాలి. అలాగే మినరల్స్ అనేవి మన బాడీలో తయారవ్వవు కాబట్టి మనం ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? బయట నుంచి. ఇప్పుడు ఆ మినరల్స్ ఎక్కడ ఉన్నాయి? దేంట్లో ఉన్నాయి? ఎందుకు కావాలి మినరల్స్ నువ్వు?
మినరల్స్ నీకు ఎందుకు కావాలి? నువ్వు ఏ పని, నీ దురదొస్తే ఇలా గోక్కోవాలన్నా, ఆవలించాలన్నా, కళ్ళు మూయాలన్నా, పడుకోవాలన్నా, ఏ నీ బాడీ ఏ పని చేయాలన్నా మినరల్స్ కావాలి. నీ బాడీ ఏ పని చేయాలన్నా మినరల్స్ కావాలి. ఎన్ని కావాలి రోజుకి? మరి మనకు వస్తున్నాయా? రోజు మొత్తం మనం తినే ఆహార పదార్థాలు ఎన్ని వస్తున్నాయి రోజుకి? పదహారు నుంచి. మరి నీకు కావాల్సిన మినరల్స్ బాడీలో తయారవుతాయా? కాబట్టి బయట నుంచి తెచ్చుకోవాలి. ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి అవన్నీ?
Spirulina.
చూడండి ఎన్ని ఉన్నాయో చూసారా?